తిప్పర్తి గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ బలపరిచిన బద్దం రజితా సుధీర్ను ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు బద్దం సుధీర్ కోరారు. అధికారంలో ఉన్న పార్టీ బలపరిచిన అభ్యర్థికి ఓటు వేసి గెలిపిస్తే గ్రామ పంచాయతీ అభివృద్ధి చెందుతుందని అన్నారు.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన తిప్పర్తి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి బద్దం రజితా సుధీర్ గురువారం తిప్పలమ్మగూడెంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా యువజన కాంగ్రెస్ తిప్పర్తి మండల అధ్యక్షుడు బద్దం సుధీర్ మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో నూకలవారిగూడెం నుండి పెద్దమ్మ గుడి వరకు సీసీ రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేయించారని తెలిపారు. నూకలవారిగూడెం గ్రామస్తులు కమ్యూనిటీ హాల్ నిర్మించాలని తనని కోరారని, దానికోసం గ్రామస్తులు స్థలం చూపిస్తే అద్భుతమైన కమ్యూనిటీ హాల్ భవన నిర్మాణానికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ద్వారా నిధులు మంజూరు చేయిస్తానని హామీ ఇచ్చారు. పెద్దమ్మ గుడి నుండి బుసిరెడ్డిగూడెం వరకు 4 కోట్ల రూపాయలతో తారు రోడ్డును నిర్మించడానికి నిధులు మంజూరు చేయించారని తెలిపారు. అధికారంలో ఉన్న పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపిస్తేనే గ్రామం అభివృద్ధి చెందుతుందని, దీనిని దృష్టిలో ఉంచుకుని ప్రజలందరూ ఉంగరం గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన బద్దం రజితా సుధీర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ జాకటి మోషా, మాజీ MPTC Palle Ellaiah, Congress party senior నాయకులు పాషం నరేష్ రెడ్డి, ఆదిమూలం ప్రశాంత్, గుండ సత్యనారాయణ, కిన్నెర అంజిత్, తండు సతీష్ గౌడ్, నలపరాజు శ్రీనివాస్, కుక్కల రమేష్ రెడ్డి, గుండు శ్రీను, యలంపల్లి రాజయ్య, గుర్రం శ్రీనివాస్ రెడ్డి, గోలి జగన్ రెడ్డి, లవిశెట్టి లక్ష్మణ్, తొట్టి సత్తిరెడ్డి, వంగూరిగిరి, ఇంద్రకంటి ఎల్లయ్య, ఊదరి రవి, కిరణ్, జాకటి ఏసోబు, జాకటి సుమన్, మేడబోయిన శివ, గోండ్ర సైదులు, పల్లె జాని, వెల్లంపల్లి రాజయ్య, వెల్లంపల్లి నరేందర్, చింతకుంట్ల మధు, చెరుకుపల్లి రాము, బైరు జానయ్య, గుండబోయిన సైదులు, నూకల వెంకన్న, గుండబోయిన సాగర్, తుమ్మల నాగరాజు, తండు సైదులు గౌడ్, గుండెబోయిన అశోక్, డి శివకృష్ణ, మహమ్మద్ బాబర్, పాషం పుల్లారెడ్డి, కిన్నెర రఘు, నలపరాజు సందీప్, దుప్పలపల్లి మహేష్, కిన్నెర రవి తదితరులు పాల్గొన్నారు.
సేవలు చేసింది నువ్వేగా, ప్రజలతో కలిసింది నువ్వేగా, అడుగులు రాపింది నీయేగా, మా సుధీరన్న గుండెల బాధుంది నీకేగా.
ఇక్కడ ఉన్నటువంటి అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ చేతులెత్తి నమస్కారం చేసి చెప్తున్నాను. బద్దం రజిత సుధీర్ గారి లక్ష్యం అభివృద్ధి చేస్తా, ఆశీర్వదించండి. అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఇప్పుడు చెప్పిండు అతను తిప్పర్తికి 150 ఇండ్లు వస్తే 50 ఇండ్లు నూకలవారిగూడెంలో ఇప్పించినాడు. అంటే మీ నూకలవారిగూడెం మీద అతనికి ఎంత ప్రేమ ఉందో మీరు ఒక్కసారి గమనించాలి. ఎందుకంటే గతంలో కూడా అతను చేసిన సేవా కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. మేము అవన్నీ ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. కొంతమంది వస్తుంటారు, ఏం చేస్తారంటే ఇక ఏదో చెప్తారు. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు చేతులు పట్టుకుంటారు, ఏడుస్తారు, నటిస్తారు. అవన్నీ మీరు ప్రలోభ పెట్టొద్దు. అభివృద్ధి చేసేటోళ్ళకు ఓటేసి గెలిపించుకుంటే మన ఊరిని అభివృద్ధి చేసుకోవచ్చు. అదే కాలాల కట్టెపెట్టి కింద పడేస్తే మనం ఏం చేసుకోలేము. ఎందుకంటే మన గవర్నమెంట్ ఉంది, మన పైన మంత్రి గారు ఉన్నారు, అది ఏదంటే అది శాంక్షన్ చేస్తారు. మనం మన ఊరిని ముందు తీసుకోపోవచ్చు. వాళ్ళకు ఓటేస్తే ఏమిటికి పనికిరాదు, మురిగిపోతుంది. ఇప్పుడు చెప్తా ఉంటాడు మాకేయండి మాకేయండి అంటాడు, కానీ అతను ఏం చేయలేడు. మీరు ఒక్కరు గమనించుకోండి. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి నిలబడే వార్డు మెంబర్లు 7వ వార్డు, 8వ వార్డు, 6వ వార్డు కూడా మీ యొక్క ఇక్కడి కుటుంబస్తులే, ఇక్కడ ఊరు గ్రామస్తులే. మీరు అందరూ గమనించుకోండి. వార్డు సభ్యులను కూడా దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి చేసుకుందాం. మాయ మాటలు చెప్పిన వాళ్ళని నమ్మకండి. కళ్ళబొల్లి కబుర్లు చెప్తా ఉంటారు, వాళ్ళు నమ్మకండి. వాళ్ళు ఏదో మనల్ని గెలిపించుకొని ఏదో చేయాలని కూడా చూస్తున్నారు. మీరు మొన్న కూడా చూసినారు, మన ప్రతిదానికి వారు అడ్డుపడుతున్నారు. అవన్నీ గమనిస్తున్నారు ప్రజలు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో సుధీర్ గారిని గెలిపించుకొని ఇంకా మీ ఊరిని అభివృద్ధి చేసుకొని ముందుకు తీసుకోబోదామని మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మన నూకలవారిగూడెం ఎంట్రన్స్ నుంచి ఒక ఆర్చి ప్లాన్ చేసి మన పెద్దమ్మ గుడి వరకు సీసీ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. సీసీ రోడ్డు పెద్దమ్మ గుడి దాటిన తర్వాత నుంచి బుసిరెడ్డిగూడెం వరకు డాంబర్ రోడ్డు 4.5 కోట్లు పెట్టి శాంక్షన్ చేయించిన మంత్రి గారితో అది ఫిబ్రవరిలో స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే కొద్దిగా ఎండలు వస్తే మట్టి కూడా తీయొచ్చు, ఇక్కడ మన కుంటల నుంచే మట్టి కూడా తీయొచ్చు. మీరందరూ గమనించండి, ప్రజాసేవ చేసే వారికి ఓటేయండి, ప్రజాసేవ చేసే వారికి ఓటేయండి. అదే కాకుండా మన నూకలవారంలో మొదటి రోజు ప్రచారంలో తిరిగేటప్పుడు మన మహిళలు కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి అడిగిర్రు. ఒక 2 గుంటలు ఎక్కడ ఉంటే చూపియండి, 2 గుంటలు నేనే సొంతంగా కొని మంత్రి గారిని మాట్లాడి 40 లక్షల రూపాయల కమ్యూనిటీ హాల్ నేను శాంక్షన్ చేయిస్తా. మీ ఇంట్లో ఒక కొడుకులాగా, అన్నలాగా, తమ్ముళ్ళలాగా ఖచ్చితంగా అండగా ఉంటా. మీరు గుర్తు పెట్టుకోండి, నన్ను ఆదరించండి, ఉంగరం గుర్తు ఓటేసి గెలిపియండి.
బద్దం సుధీర్ అంటూ మహిళకి ఈసారి అవకాశం రావడంతో నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. కావున మీరందరూ ఆశీస్సులతో నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను. ఉంగరం గుర్తుకి ఓటేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.